హే సమస్తం, వందనం, నమస్కారం. సమస్తం ఈ క్షణం బాగుంది. అలా అకారణంగా కదిలిపోవడము బాగుంది. సమస్తములో ఒకటిగా సమస్తముగా కదిలిపోవడం చాలా బాగుంది. అలా సమస్తపు ఒకటిగా చెప్పుకుంటూ అలా సమస్తంతో అకారణంగా కొన్ని విషయాలను పంచు కొన్ని విషయాలను పంచుకుంటున్నాను. రైట్. సమస్తం ఇక్కడ చూసుకుంటే చూస్తే వస్తువులకి కానీ ప్రాణ జీవాలకు కానీ జీవము లేని అంటే ప్రాణ జీవాలకు కానీ అలా పడి ఉన్న దేనికైనా సరే, అండ్ నీటి నీరు, నిప్పు, మట్టి, ఆకాశం, గాలి, శ్వాస, విద్యుత్ అండ్ రకరకాల వస్తువులు, పెన్ను పెన్ను పెన్సిల్, ఇంకా ఒక ఫ్లవర్, ఒక tree, mango tree and anything, ఒక కొండ, ఒక పర్వతము, సముద్రము, నది, చెరువులు, ఇంకా ఒక పిట్ట, ఒక కొంగ, ఒక హంస, ఒక నెమలి, ఒక పులి, ఒక సింహం, ఒక కోడి, ఒక నక్క, మనిషి, ఇవన్నీ పెట్టుకున్న పేర్లు కానీ అంటే కాలక్రమేణా మనిషికి భాష అనేది అవసరమైంది కాబట్టి జీవన అవసరానికి ఏదైనా ఒక చర్య గురించి చెప్పడానికి, ఒక చర్య ఎలా చేయాలి, ఏ విధంగా జరగాలి, ఎక్కడ ఎక్కడ చేస్తున్నారు, ఎలా చే చేయాలి అని అంటే ఒక పర్పస్కి అంటే ఒక చర్య గురించి వివరించడానికి, డిస్క్రైబ్ చేయడానికి భాష అనేది వచ్చింది. అలానే ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతిదాన్ని ప్రతిదానికి ఒక్కొక్క పేరుని భాష ఉంది కాబట్టి ఒక్కొక్క వర్డ్ని, ఒక్కొక్క నేమ్ని, ఒక్కొక్క నామాన్ని పెట్టడం జరిగింది. సో అయితే ఇక్కడ నామంతో నామాన్ని ఉంచండి, ఓకే. కానీ నామానికి అతీతంగా చూస్తే ఒకసారి దాన్ని అంటే నామం తీసేసి చూస్తే సింహం కానీ, నిప్పు కానీ, నీరు కానీ, నది కానీ, సముద్రం కానీ, ఇంకా ఇందాక చెప్పినటువంటి సమస్తంలోని ప్రతిదీ కూడా వాటి యొక్క క్వాలిటీ, వాటి యొక్క స్వభావము అసలు దేన్ని కూడా పోలిక చేసి లేదు కదా. ఒక దీపాన్ని చూడండి, అది ఎట్లా ఉంటుంది అసలు హైలైట్, అది అద్భుతంగా అంటే అసలు ఏ పోలిక ఏ కంపారిజన్ ఉండదు. అది అలా వెలిగిపోతుంది, అలా కదులుతుంది. ఒక ఫ్లవర్, ఒక ట్రీ అలా అలా ఫ్లవర్స్ని ఇస్తుంటుంది, అలా ఫ్రూట్స్ని ఇస్తూ ఉంటుంది ఇస్తూ ఉంటుంది. ఒక నది అలా కదులుతూ ఉంటుంది. బండలు వచ్చినా, ముళ్ళు వచ్చినా, రాళ్ళు వచ్చినా ఈ అమ్మ ఎక్కడ కూడా ఆగకుండా, అంటే దిగువ ప్రాంతాల యందు ఎలా కదలాలో తెలుసు, ఎత్తు ప్రాంతాల వద్ద ఎలా కదలాలో తెలుసు. అండ్ మలి తిరుగుడు అంటే అది వంకర టింకర. సో అటువంటి ప్రాంతాలప్పుడు కూడా చెరువులు, చిన్న చిన్న చెరువులు చూసుకుంటే సో ప్రతిది కూడా ఈ నేమ్కి అంటే ఈ పేర్లకు అతీతంగా చూస్తే అసలు దేని స్వభావం దాని ఉంది, అది దాని యొక్క కర్మని అది అసలు నిష్పక్షపాతంగా ఇక ఏ స్వార్థం లేకుండా అసలు అలా అలా వస్తుంది బయటికి. అలా అలా అంటే కావాల్సింది తీసుకుంటుంది, సో దాని ద్వారా వచ్చేది అలా బయటకు వస్తుంది. అద్భుతం. అదే సమస్తము. ఈ ఒక్కొక్కటిగా ఉన్నవే సమస్తపు సమస్తపు లక్షణాలే ఇవి, సమస్తపు స్వభావమే ఇది. సో ఆ సమస్తంలో అందరం భాగము. అలా దేని స్వభావంతో, దేని లక్షణంతో, దేని క్వాలి క్వాలిటీతో దేని క్వాలిటీతో అది కదిలిపోవాలి కదిలిపోవాలి. అలా బాగుంటుంది అసలు, ఏ పోలిక లేకుండా. దేని వెలుతురు, దేని అందము, దేని సౌందర్యము, దేని క్వాలిటీ. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంకా ఇంకా చెప్పాలనిపిస్తుంది సమస్తపు గురించి. బాగుంది. వాటి యొక్క సౌండ్స్, అవి చేసే క్రియలు, ఆకాశము అంత బాగుంది. సో అందులో అందులో అంటే సమస్తంలో ఒకటిగా ఉన్నాము. అలా అందరం స్వతంత్ర వెలుగుతో ఆనందంతో కదిలిపోతాము. Thank you.